ఎవరైనా ఒక వ్యక్తి సహజంగా మరణిస్తే death అంటాము. అయితే ఎవరైనా ఒక వ్యక్తి 7 సంవత్సరాల వరకు కనిపించకుండా పోయినట్లయితే దాన్ని civil death అంటాము. అంటే ఎవరైనా ఒక వ్యక్తి తప్పిపోయినప్పుడు పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ కంప్లైంట్ ఇచ్చి మాకు అనుమానంగా ఉంది, మాకు కనిపించట్లేదని చెప్పినప్పుడు 7 సంవత్సరాల వరకు అతని యొక్క ఆచూకీ కనిపించకుండా మిస్సింగ్ అయితే అప్పుడు దాన్ని సివిల్ డెత్గా పరిగణిస్తారు. అంటే కోర్టు వారు కూడా లీగల్గా ఇతను చనిపోయినట్లే భావించి అతని యొక్క ఆస్తులు ఏదైతే ఉన్నాయో వారసులకు సంక్రమింపజేయాలి, వారసులకు అందాలి అని చెప్పేసి కోర్టు ఒక విధంగా తెలియపరుస్తుంది కోర్టును అప్రోచ్ అయినప్పుడు. ఒకవేళ అదే వ్యక్తి తిరిగి వచ్చాడు అనుకుందాం, అయితే దానికి ఎలా ఉంటుంది అనేది నేను లాంగ్ వీడియో చేస్తాను. ఒక్కొక్కసారి భార్యాభర్తలు గొడవ పడ్డప్పుడు ఒక్కొక్కసారి ఎవరు అకస్మాత్తు కనిపించరు కొన్నాళ్ళు. అలాగా 7 సంవత్సరాల వరకు కనిపించకుండా పోయినట్లయితే సివిల్ డెత్గా పరిగణించి వారు మరణించినట్లుగా భావించడం జరుగుతుంటుంది. నెక్స్ట్ వీడియోలో, లాంగ్ వీడియోలో దీని గురించి కంప్లీట్ ప్రాసెస్ ఎలా ఉంటుందనే విషయాలు తెలియపరుస్తాను. Thank you for watching.